S C women Perla Maheshwari Ashok. Ganesh, Bhavani Ganesh. తొమ్మిదో వార్డు ఎస్టీ భగావత్ దీప్లా నాయక్. దండెంపల్లి సుజాత సత్తయ్య. పదమూడో వార్డు మున్రెడ్డి రాధిక యుగేందర్ రెడ్డి. జనరల్ దొడ్డి రమేష్. వార్డు పదహారో వార్డు ఎస్సీ ఉమెన్ ఏర్పుల తర్షణ రవి. ఏడో ward unreserved women Mandadi Likhitha Saidireddy. Unre general M D Saleem C P M party. Ward Afzal Khan వచ్చిందా? ఇరవై ఐదో వార్డు మాతంగి ఉమాదేవి. ఇరవై ఏడో వార్డు షమీనా సుల్తానా జమాల్ ఖాద్రి. ఒకటో వార్డు మిర్యాల జో.